కల్లోలమవుతుంది నేల తల్లడిల్లి, కలుషితంబవుతోంది మన్ను మనవలననే. అందుకే మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. శతకోటి జీవాల ఉనికున్నది ఈ మట్టిలో, ఎన్నెన్నో త్యాగాల చరితున్నది ఈ నేలలో. వీడిపోని బంధం ఈడున్నది, నీకు నాకు ఎంతో రుణమున్నది ఈ మట్టితో. వీడిపోని బంధం ఈడున్నది, నీకు నాకు ఎంతో రుణమున్నది ఈ మట్టితో. మట్టంటే ఒట్టిది కాదురా, వేల రంగుల చిత్రాల నేలరా, ఎత్తు పల్లాల పరచిన చేవరా, హరితవనముల్లే మోసిన ధీరరా, తీరొక్క పంటతో దీవించిన మానవాళి కన్నా మందించిన మాతృమూర్తిరా ఈ మట్టి తల్లి మలినమవ్వుతుంది కాపాడు వెళ్ళి. మాతృమూర్తిరా ఈ మట్టి తల్లి మలినమవ్వుతుంది కాపాడు వెళ్ళి. మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు, ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. నిలువెల్ల గాయాలు చేసిన, యంత్రాలతో తనువు చీల్చిన, కొండల్ని పిండిగా చేసిన, మట్టి గుండెల్ని దండిగా తొలిచిన, నోరెత్తలేనట్టి భూతల్లిరా వరమిచ్చే దేవత సిరివల్లిరా. నోరెత్తలేనట్టి భూతల్లిరా వరమిచ్చే దేవత సిరివల్లిరా. పొలమారుతుంది నీ నేల తల్లి, ఓదార్చిపో నువ్వు ఓ బంధమల్లి. పొలమారుతుంది నీ నేల తల్లి, ఓదార్చిపో నువ్వు ఓ బంధమల్లి. మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు, ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. ఎన్నెన్నో చదువుల్ని చదివినా నువ్వు ఉన్నత శిఖరాలకెదిగినా, నీ మూలమున్నది నేలని, ఈ ఘనమైన భూతల్లి నీడని. ప్లాస్టిక్ భూతము కోరల్లోన నలిగి కుములుతోంది నేలమ్మరా. ప్లాస్టిక్ భూతము కోరల్లోన నలిగి కుములుతోంది నేలమ్మరా. అందరొక్కటై కాపాడుకుందాం కులము మతము లేని ఈ మట్టి తల్లిని. అందరొక్కటై కాపాడుకుందాం కులము మతము లేని ఈ మట్టి తల్లిని. మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. మట్టేరాని ఆయువు పట్టు ఒట్టెయ్యరా దీన్ని కాపాడేటట్టు. శతకోటి జీవాల ఉనికున్నది ఈ మట్టిలో, ఎన్నెన్నో త్యాగాల చరితున్నది ఈ నేలలో, వీడిపోని బంధం ఈడున్నది, నీకు నాకు ఎంతో రుణమున్నది ఈ మట్టితో, వీడిపోని బంధం ఈడున్నది, నీకు నాకు ఎంతో రుణమున్నది ఈ మట్టితో.